హలో అండి, ఈరోజు చూడండి ఉదయం 6 గంటలకైతే వర్క్ మొదలు పెట్టాము. యాక్చువల్గా 6 గంటలు కాదండి, తెల్లవారుజామున 5 గంటలకే లేచి ఈ పొయ్యి అంతా సిద్ధం చేసుకొని ఆ పాత్ర పెట్టేసి దానికంతా మట్టి పోసి మసి కాకుండా ఆకులన్నీ సేకరించి తీసుకొచ్చి దాంట్లో వేసి ఉడకబెడతా ఉన్నాం అనమాట, వాటర్ పోసి. మరి ఆకులు కూడా అప్పటికప్పుడు తెచ్చినట్టు కాదండి, అన్నీ దొరకవు అనమాట. మనం చాలా రకాల ఆకులు వేసి చేస్తున్నాం. ఇది ముందు రోజు ఉదయం నుంచి అనమాట, ముందు రోజు ఉదయం నుంచి సేకరించి తీసుకొచ్చి సంచులన్నీ తీసుకొని పోయి, అది కూడా వీడియో తీయలేదనమాట, మళ్ళీ లెంత్ ఎక్కువ అవుతుందనేసి సంచి చేత పట్టుకొని పోయామన్నమాట. పోయి వెతుక్కుంటూ వెతుక్కుంటూ పొలాలమ్మడి వెళ్తే అక్కడక్కడ దొరికాయన్నమాట ఆకులన్నీ మనకు. ఏంటంటే ఆయుర్వేదానికి సంబంధించిన ఆయిల్ తయారు చేస్తున్నాం అనమాట. మరి ఏం ఆయిల్ అంటే పెయిన్ రిలీఫ్ ఆయిల్. మరి చూడండి, ఉదయము 6 గంటలకు మొదలు పెడితే మీకు మధ్య మధ్యలో టైం చూపిస్తున్నాను చూడండి, దాదాపు 3 గంటల తర్వాత ఈ పరిస్థితి అనమాట. కొద్దిగా అయితే ఒక జానడు లోతు అయితే వాటర్ పోయాయి. చూడండి, 9 గంటలు అయింది టైము, అంటే దాదాపు 3 గంటలు. మరి చూడండి, చిన్న చిన్న కట్టెలు పెడితే ఎక్కడవుతుందండి ఆయుర్వేదం పని అంతా కూడా. ఆయిల్ అంతా అవ్వాలంటే పెద్ద పెద్ద మాన్లు పెట్టాలన్నమాట. చూడండి, పెద్ద మాను పెట్టేశాం. అది సుమారుగా పొడవు ఉన్నిందనమాట దారిలేకి. అంతా అయిపోతా అయిపోతా చివరికి వచ్చింది. అయినా కూడా మన ఆయిల్ అనేది ఇంకా తయారవ్వడం పూర్తి కాలేదు. మరి ఎందుకు చూడండి, ఇక్కడ 12 గంటలు అయిపోయింది టైము, అంటే 6 గంటలు అయిపోయింది మొదలుపెట్టి. మరి చాలామంది ఎందుకు అంత కాస్ట్ పెడతారు మీరు ఆయిల్, కొంచెం తక్కువకి ఇవ్వచ్చు కదా మాకు అనేసి అడుగుతూ ఉంటారు. చూడండి ఈ ప్రాసెస్ చూడండి ఎంత కష్టంగా ఉందో. దాదాపు 15 గంటలు 18 గంటలు కష్టపడితే కానీ మనకు కొంత ఆయిల్ అనేది తయారు కాదు. చూడండి, మధ్యాహ్నం 1:30 టైము. చూడండి, ఆకులన్నీ తీసేసాము. చూడండి, ఆయిల్ మళ్ళీ దాన్ని ఉడకబెట్టాలన్నమాట చాలాసేపు. చూడండి, మళ్ళీ మేము మాన్లు మాన్లు పెట్టేసి అంతా ఆయిల్ అంతా కూడా ఉడకబెడుతూ ఉన్నాము. ఎంతసేపు ఉడకాలనుకున్నారు అసలు? మనము ఒక 5 కేజీలు ఉడకబెట్టామంటే 1 కేజీ ఆవిరైపోతుంది అనమాట, 4 కేజీలే మిగులుతుంది. మళ్ళా మనం 1 కేజీ తీసుకొచ్చి మళ్ళా వేడి చేసి మళ్ళీ కలుపుకోవాలి ఇందులో. మరి అంత ప్రాసెస్ అనమాట. ఊరికే మనకు ఆయుర్వేదం అంతా ఊరికే చిటికలో అట్లా వేసి ఇట్లా తెచ్చేటి కాదు కదా. సాయంకాలం 5:30 టైము.
చూడండి, ఇంకా రెడీ అవ్వలేదు, ఇంకా ఉడుకుతుంది, ఇంకా ప్రాసెస్ ఉందన్నమాట చాలా. చూడండి, ఇంకా పూర్తిగా ఆయిల్ అయితే మనకు బయటికి రాలేదు, ఇంకా ఇంకా వాటర్ ఉన్నాయి అందులో. మరి ఇంత కష్టం అండి ఆయిల్ తయారు చేయాలంటే. మరి ఆయిల్ రేటే కాదు, ప్రాసెస్ కాదు, పని చేయడం కూడా అంత అద్భుతంగా పనిచేస్తుందండి. మీరు ఒక్కసారి మా పెయిన్ రిలీఫ్ ఆయిల్ తీసుకున్నారంటే మళ్ళీ ఖచ్చితంగా ఇంకా బయట ఏ బామ్ వాడకుండా ఖచ్చితంగా మా ఆయిల్ తీసుకుంటారనమాట. అంత అద్భుతంగా పనిచేస్తుంది. మనం ఈ ఆయిల్ తీసుకొని దాదాపు ఒక 20 నిమిషాల పాటు నొప్పిన చోట బాగా మర్దన చేసామంటే కానీ చాలా బాగా రిలీఫ్ వస్తుంది. ఒక 3 డేస్ వాడితేనే మీకు నొప్పులన్నీ 50% తగ్గిపోయి ఉంటాయన్నమాట బాగా. ఇంకా ఓపికంటే కాపడం పెట్టుకోవచ్చు. చూడండి, రాత్రి 9:30 ఆ టైంలో అనమాట ఇది. టైం వీడియో తీయడం మర్చిపోయాను. చూడండి, ఆ తెట్టు కట్టింది అంత వాటర్ అంతా కూడా పైన చూడండి ఒక తెట్టులాగా వచ్చేసింది. ఇంకా అడుగున ఉందన్నమాట, ఇంకా అడుగున ఇంకా ఇంకా ప్యూర్ అవ్వలేదు. ఇంకా చూడండి 90% అయితే అయిపోయింది, ఇంకో 10% అయితే ఉందన్నమాట. మరి ఎవరైనా ఆయిల్ కావాల్సింటే డిస్క్రిప్షన్లో మాది ఫోన్ నెంబర్ ఇస్తాను. పెయిన్ రిలీఫ్ ఆయిల్ అని మెసేజ్ చేయండి, మీ అడ్రస్ అన్నీ కూడా పెట్టండి, మీకు మేము కొరియర్ చేస్తాము. ఖచ్చితంగా బాగా పనిచేస్తుందండి. చేసిన తర్వాత మాది వెంటనే కూడా చాలా త్వరగా సేల్ అయిపోతాయి అన్నమాట మాకు. చేసిన తర్వాత అసలు తెలిసిందంటే చాలు తీసుకుంటారనమాట చాలా ఎక్కువ మంది. కాబట్టి మీరు కూడా లేట్ చేయకుండా మా వాట్సాప్ నెంబర్కి పెయిన్ రిలీఫ్ ఆయిల్ అని మెసేజ్ చేయండి. తర్వాత వివరాలను మీకు అందజేస్తాము, ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుంది అనేది మీకు చెప్తాము. తర్వాత మీరు వర్క్ చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ మీరే ఆర్డర్ చేస్తారు. బయట ఉండే బాములకన్నీ స్వస్తి చెప్పండి. ఇంకా అద్భుతంగా పనిచేస్తుందండి పెయిన్ రిలీఫ్ ఆయిల్. ఏ నొప్పికైనా వెంటనే ఆర్డర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.